మాట్లాడుకో.
సిరిసిరి గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. నా పేరు రేణుకుంట్ల శ్యామల. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు నా గుర్తు వాలీబాల్ గుర్తు. మీ అందరి సహకారంతో నన్ను ముందుకు నడిపించమని, మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని, మీ ఆశీర్వాదాలు నాకు ఉండాలని నేను యొక్క కోరుకుంటున్నాను. గతంలో ఒక్క ఓటుతోటి ఓడిపోయాను కాబట్టి ఇప్పటికీ నా మీ అందరి సహకారంతో మళ్ళా ముందుకు నడుస్తున్నా. మీ అందరి ఆశీర్వాదాలతోటి నాకు అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మనవి చేస్తున్నాను. గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా రూపాయి ఆశించకుండా ప్రతి పని ముందుబడి చేస్తానని నమ్మకం చేస్తున్నాను.
పోయినసారి ఎంపీటీసీగా ఒక్కోడుతో ఓడిపోయాడు పాపం బిడ్డాడు. వాడు చాలా ఖర్చు పెట్టుకున్నాడు, వాడు చాలా ఇబ్బందులలో ఉన్నాడు. వాడిని ఈసారి గట్టెక్కితే వాడు మళ్ళా మనకు ఒక మంచి క్యాండిడేట్ మనకు ఊళ్ళో ఉంటాడు. నువ్వు, వదినే, బిడ్డ, కొడుకు నలుగురు మన ఫ్యామిలీ కంపల్సరీ బాల్ గుర్తుకు నువ్వు ఆ రోజు ఏదైనా ఏ పనున్నా పక్కకు పెట్టి బాలు గుర్తుకు ఓటేయాలి, వాడిని గెలిపించుకొని వాడిని బతికించుకోవాలి మనం. ఒక్కటి ఈ ఒక్క పని చేయ నాకు తప్పకుండా. రైట్.
సిరిసేటి గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. మీ అందరి సహకారం కోసం నేను ముందుకు వస్తున్నాను. ఇలా దయచేసి అందరూ నాకు సహకారం అందించి భారీ మెజారిటీతో ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని నా యొక్క మనవి. అదేవిధంగా గతంలో నేను ఒక్కోటితో ఓడిపోయాను. ఈసారి అయినా నాకు ఒక అవకాశం కల్పించి మన గ్రామ సేవకునిగా గుర్తించి నన్ను ముందుకు నడిపిస్తారని ఆశపడుతున్నాను. నాకు ఒక అవకాశం కల్పించగలరని సిరిసేటి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. దయచేసి అందరూ నాకు ఫుట్బాల్ ఓటు గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మనవి. సిరిసేటి గ్రామంలో ఉన్నటువంటి ఏ సమస్య అయినా కూడా, ఏ ప్రాబ్లం అయినా కూడా ప్రతి ఇంటికి నేను ముందుండి సహాయం చేస్తాను, ముందుండి నడిపిస్తాను. దేనికైనా కూడా ముందుండి సహాయపడుకుంటూ సమస్య పరిష్కార దిశగా ఆలోచించి నడుస్తానని మీ అమూల్యమైన ఓటు ఫుట్బాల్ గుర్తుకు వేసి గెలిపిస్తానని నా యొక్క మనవి చేస్తూ.
అన్న మన కుమార్, రేణుకుంట్ల కుమార్ ఈసారి మళ్ళీ సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నాడు వాళ్ళ భార్య శ్యామల. పోయినసారి ఒక్కోడుతో ఓడిపోయిండు వాడు, కోడితో ఓడిపోయిండు. అనునిత్యం మన ఊళ్ళో వండుకుంటా ఏ సమస్యలకైనా ముందుంటాడు వాడు. దానికోసం ఈసారి కంపల్సరీ మీరు ఒక రోజు ఒక పూట ఈ మన షాప్ బంద్ పెట్టుకొని, షాప్ బంద్ పెట్టి ఖచ్చితంగా వచ్చి వానికి బాల్ గుర్తు మంచిగా బ్రహ్మాండంగా బాల్ గుర్తుకు మీరు ఓటేసి కంపల్సరీ ఈసారి గెలిపించుకుందాం మనం. తమ్ముడు మరదలు మీరు ఖచ్చితంగా ఒక రోజు ముందే రారి.
సరే అన్న.
ఖచ్చితంగా మన అన్న వీళ్ళందరికీ నేను చెప్పిన, సీనన్న కూడా చెప్పిన, మీకోసం వచ్చిన నేను. ఈ ఈసారి పోయినసారే వాడు ఒక్కోడితో ఓడిపోయి వాడు పిల్లగాడు, ఇక వాడు కొంచెం ఇక వానికి ఏంటంటే వాడు కొంచెం అప్పులల్లో బాగా అదైపోయింది వాడు, ఇంటికాడ కూడా పరిస్థితి బాగాలేదు.
అప్పుడు ఆ మైకంలో
ఈసారి ఒక్కసారి గెలిపించుకుంటే వాడు మనం వాడిని కాపాడుకున్నట్టు అవుతుంది, మనతోనే ఉంటాడు వాడిగా అనునిత్యం ఏ పనికైనా చేస్తాడు. ఇక బాలు గుర్తు మంచిగా బాలు గుర్తు మిన్నే కొట్టాలి. వదినకు, ఆ శిరీషకు, ఆ చిన్నోనికి కంపల్సరీ తీసుకురావాలి. మాత్రం బాలికే పడాలి ఖచ్చితంగా. ఒక్కటి ఒక్కటి చేయి, హెల్ప్ చేయి, ఇది కంపల్సరీ రావాలి. మళ్ళీ ఫోన్ చేస్తాను. అరే తమ్ముడు వన్ సైడ్ ఎటు పోవద్దు, చిన్న కూడా చెప్పినాను, ఓకేనా?
అన్న. ఓకే అన్న.
బాలు గుర్తు ఇగో.
అన్న.
సిరిసేడు గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నేను కూడా సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. నేను నా యొక్క సర్పంచ్ అభ్యర్థిని కుమారన్న గారి కోసం, శ్యామల శ్యామల కుమార్ గారి గెలుపు కోసమై నీ యొక్క అభ్యర్థిగా విత్డ్రా చేసుకోవడం జరిగింది. నా యొక్క కుటుంబ సభ్యులు, నా యొక్క గ్రామ ప్రజలంతా రేణుకుల శ్యామల కుమార్ గారికి బాల్ గుర్తుపై ఓటు వేసి అధిక భారీ మెజార్టీతో ఇచ్చి మీ ఇంటి బిడ్డగా, మన ఇంటి అందరి ఆడబిడ్డగా ఆశీర్వదించాలని నా యొక్క మనవి.